నదుల అనుసంధానంలో మొదటిదైన కెన్ బెత్వా నదుల అనుసంధాన ప్రాజెక్టుని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మధ్యప్రదేశ్లోని ఖజురహోలో బుధవారం నాడు ప్రారంభించారు. రెండు నదుల జలాల్ని ఆయన ప్రాజెక్టు నమూనాలో పోశారు. అనంతరం రిమోట్ బటన్ సాయంతో ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ శత జయంతిని పురస్కరించుకుని మోదీ ఈ ప్రాజెక్టుకి శంకుస్థాపన చేశారు. Ken Betwa river linking national project ద్వారా మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్లోని వివిధ జిల్లాలకు ఇరిగేషన్ సౌకర్యాలు అందుబాటులోకి వచ్చి లక్షలాది మంది రైతు కుటుంబాలకి లబ్ధి చేకూరనుంది. తాగునీటి సౌకర్యం కూడా ఈ ప్రాంతవాసులకి అందుబాటులోకి వస్తుంది. ప్రాజెక్టు శంకుస్థాపన సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మోదీ మాట్లాడుతూ ఈ రోజు యావత్ ప్రపంచం క్రిస్మస్ వేడుక జరుపుకుంటోందని దేశ విదేశాల్లోని క్రైస్తవులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్యమంత్రి మోహన్ లాల్ యాదవ్ సారథ్యంలోని మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఈ రోజుతో ఏడాది పూర్తి చేసుకుంటున్నందుకు ఆయనకు, బీజేపీ కార్యకర్తలకు, రాష్ట్ర ప్రజలకు అభినందనలు తెలియజేస్తున్నానన్నారు. గత ఏడాది అభివృద్ధి కొత్త పుంతలు తొక్కిందని, ఈ రోజు కోట్లాది రూపాయలు విలువ చేసే అభివృద్ధి ప్రాజెక్టులని శంకుస్థాపన చేస్తున్నామని చెప్పారు. కెన్ బెత్వా రివర్ లింకింగ్ ప్రాజెక్ట్ ని కూడా ఇక్కడ శంకుస్థాపన చేస్తున్నామన్నారు. ఇదే రోజు భారతరత్న వాజ్పేయి శతజయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నామని, ఇది సుపరిపాలన పండుగ అని, సుపరిపాలన అంటేనే బీజేపీ అని మోదీ వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ మాట్లాడుతూ బుందేల్ఖండ్ ప్రజలకి ఏళ్ల తరబడి Congress అబద్ధాలు చెబుతూ వచ్చిందన్నారు. ఈ ప్రాంతానికి ప్యాకేజీ ఇస్తామని హామీలు ఇచ్చి నెరవేర్చలేదన్నారు. ఈ రోజు బుందేల్ఖండ్లోని పదకొండు జిల్లాలకి తాగునీరు, ఇరిగేషన్, ఇండస్ట్రీలకు జలాలు అందనున్నాయన్నారు ఎంపీ సీఎం.